ఇజ్రాయెల్లోని ఆసుపత్రిపై ఇరాన్ క్షిపణి దాడుల్ని ప్రధాని నెతన్యాహు తీవ్రంగా తప్పుపట్టారు. తాము అణుకేంద్రాల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తుంటే ఇరాన్ మాత్రం అమాయకులే లక్ష్యంగా ఆసుపత్రులపై దాడులు చేస్తోందని మండిపడ్డారు. వీటికి ఇరాన్ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఇజ్రాయెల్ దాడుల నుంచి ఎవరికీ మినహాయింపు లేదన్న ఆయన ఇరాన్ సుప్రీం లీడర్ కూడా తమ లక్ష్యం కావచ్చనే సంకేతాలిచ్చారు. యుద్ధం సమయంలో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉందన్న నెతన్యాహు మీడియా ముందు అన్ని వివరాలు వెల్లడించలేమని పేర్కొన్నారు. ఇరాన్ దాడి చేసిన బెర్షెబాలోని సోరోకా ఆసుపత్రిని సందర్శించిన సందర్భంగా ఆయన ఈ మేరకు వ్యాఖ్యానించారు. అణు కార్యక్రమం, క్షిపణి నిల్వల నుంచి తమ దేశాన్ని రక్షించుకునేందుకు ఇరాన్పై దాడులు చేస్తున్నామని నెతన్యాహు స్పష్టం చేశారు. వాళ్లు మాత్రం తప్పించుకోలేని స్థితిలో ఉండే అమాయక రోగుల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజాస్వామ్య ప్రభుత్వానికి హంతకులకు మధ్య ఉన్న తేడా ఇదేనన్నారు. అంతకుముందు ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ కూడా ఖమేనీకి మరోసారి హెచ్చరికలు జారీ చేశారు. యుద్ధ నేరాలకు పాల్పడుతున్న ఆయనకు ఉనికిలో ఉండే హక్కు లేదని పేర్కొన్నారు.